ఏంటి ఇడ్లీలు పట్టుకొని నిలబడ్డాను అనుకుంటున్నారా? నాకేమో ఇడ్లీలు అంటే ఇష్టం, మా వారికేమో ఇడ్లీ అంటే అస్సలు ఇష్టం ఉండదు. కానీ గత రెండేళ్ళుగా ఎవ్రీ మండే ఇడ్లీనే పెడతాను. ఎందుకంటే సండే టైము ఎన్వి తింటారు కాబట్టి మరుసటి రోజు కొద్దిగా లైట్ ఫుడ్ ఉంటే మంచిదని ఓట్స్ స్మూతీతో పాటు ఇడ్లీ కూడా పెడతాను. యాక్చువల్గా ఇడ్లీ అంటే అస్సలు ఇష్టపడరు, కానీ నేను చేసే రకరకాల పచ్చళ్ళతోటి అంటే చట్నీలతోటి ఇప్పుడు ఇడ్లీలు తింటారు. కానీ ఇప్పుడు మీకు చూపించబోయే ఈ చట్నీతోటి అండి నాలుగు తినే దగ్గర ఐదు కూడా తింటారు. నాకంటే ఇష్టము లేని మా ఆయన నాకంటే ఎక్కువ ఇడ్లీలు కూడా ప్రజెంట్ తింటున్నారు. ఎందుకంటే ఇప్పుడు చూపించే ఈ చట్నీ. చాలామంది మగవాళ్ళు కానీ పిల్లలు కానీ ఇడ్లీ అంటే ఇష్టపడరు. కానీ కొంతమంది ఇడ్లీ అంటే ఇష్టం ఉండదు, కానీ కొన్ని కొన్ని చట్నీల కోసం ఇడ్లీలు అనేది తింటారు. సో అలాంటి వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే ఈ చట్నీతోటి ఇంకొక రెండు మూడు ఇడ్లీలు ఎక్కువగా తింటారనేసి అనుకుంటున్నాను. మరి ఇంత ఊరిచి ఊరిచి చెప్తున్నా ఆ చట్నీ ఏంటి అంటే చాలామంది చేస్తారనుకుంటున్నాను. మరి నా స్టైల్ కూడా మీకు చూపించాలి కదా. So first welcome back to our channel Lakshmi style veru.
ఈ పచ్చడి చేసుకోవటానికి స్టవ్ మీద కడాయి పెట్టి ఒక రెండు స్పూన్లు నూనె వేసుకొని, నూనె వేడెక్కిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, అడ్డంగా కట్ చేసిన ఒక మూడు పచ్చిమిరపకాయలు, అలాగే ఒక అర కప్పు వరకు పల్లీలు అంటే గ్రౌండ్నట్స్, ఇవన్నీ వేసిన తరువాత సన్నగా పొడవుగా కట్ చేసిన ఒక ఉల్లిపాయ కూడా వేసేసి ఇవన్నీ ఒక రెండు మూడు నిమిషాలు బాగా వేగేంత వరకు వేపేసి, ఆ తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, ఈ కరివేపాకుతో పాటు కొద్దిగా ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. ఇంగువ వలననండి రుచి పెరగటంతో పాటు డైజెషన్ ప్రాబ్లం కూడా తగ్గుతుంది. సో ఒక పావు టేబుల్ స్పూన్ ఇంగువ వేసేసుకొని, అలాగే ఒక చిన్న అల్లం ముక్క కూడా వేసుకొని ఇవన్నీ బాగా వేగేంత వరకు వేపేసి లాస్ట్కు ఒక రెండు మూడు స్పూన్లు పప్పులను వేసుకోవాలి. సో ఇవన్నీ వేసిన తర్వాత దించే ముందు కొద్దిగా చింతపండు వేసి ఇవన్నీ బాగా కలిపేసి చల్లార్చి, చల్లారిన తరువాత మిక్సీ జార్లో వేసుకొని కొద్దిగా నీరు అనేది ఎక్కువగా వేసుకోవటం వల్లనండి ఈ చట్నీ అనేది రుచిగా ఉంటుంది. అలాగే ఇక దీనికి సాంబార్ అనేది అవసరం లేదు ఇలా తయారు చేసుకోవటం వల్ల. ఇలాగా లూజ్గా తయారు చేసుకున్న ఈ చట్నీని మరొకసారి పోపు అనేది పెట్టుకోవాలి. పోపు కోసం అదే కడాయిలో ఒక స్పూను ఆయిల్ వేసి కొద్దిగా జీలకర్ర, కరివేపాకు, ఆవాలు, అడ్డంగా కట్ చేసిన ఎండుమిర్చి ఇవి వేసిన తర్వాత ఇవన్నీ బాగా వేగిన తర్వాత రెడీ చేసుకున్న పచ్చడిని అంటే చట్నీని కూడా వేసేసి ఆ తర్వాత ఇడ్లీల మీద డైరెక్ట్గా ఇలా సాంబార్లాగా వేసేసుకుంటేనండి చాలా రుచిగా ఉంటుంది. సో సాంబార్ అవసరం లేకుండానే ఈ చట్నీని లూజుగా తయారు చేసుకుంటే సరిపోతుంది.
ఓకేనండి, చూశారు కదా ఆ చట్నీ ఏంటి అన్నది. సో ఇంకా ఎందుకు ఆలస్యం, ఆ చట్నీ వేసేసి మా వారికి పెట్టేశానే అనుకోండి, ఆవురు ఆవురు ఆవురుమంటూ తినేస్తారు. సో ఈ చట్నీ మీకు నచ్చితే ఒక లైక్, వీలవుతే షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మంచి మంచి చట్నీలే కాదండి, హెల్దీ డైట్ కూడా మీతోటి చూపిస్తాను. తీసు సలాడ్స్, అలాగే బరువు తగ్గటానికి, మోకాళ్ళ నొప్పులు తగ్గటానికి అన్ని హెల్తీ డైట్స్ అనేవి మీతోటి చూపిస్తాను. సో నెక్స్ట్ వీడియో కోసం వెయిట్ చేయండి. ఓకే అయితే బాయ్ అండి. నేను మీ లక్ష్మిని. ఓకే.